చందమామ కథ తండ్రికి తగని వాడు. పూర్వం జయపుర నగరాన్ని నాగవర్మ అనే రాజు చాలా సమర్థతతో పాలించేవాడు. ఆయన పరిపాలనలో ప్రజలు చాలా సుఖపడ్డారు. అయితే నాగవర్మకు ఎంతకాలానికి సంతానం కలగలేదు. ఇది నాగవర్మకే కాక ప్రజలకు కూడా ఎంతో విచారం కలిగించింది. నాగవర్మ అనంతరం అలాంటి రాజే కావాలని ప్రజలు సహజంగా కోరారు. వారి కోరిక తీరకుండానే నాగవర్మకు వృద్ధాప్యం వచ్చేసింది. రాజుతో పాటు రాజ్యాంగం కూడా క్షీణించసాగింది. ఎందుకంటే రాజు చావు కోసం ఎదురుచూసే రాజద్రోహులు బయలుదేరి కుతంత్రాలు ప్రారంభించారు. రాజు సంతానం కోసం జపాలు, తపాలు, హోమాలు మొదలైనవి విడవకుండా చేస్తూ రాజ్యభారాన్ని మంత్రులకు వదిలేశాడు. రాజద్రోహుల ముఠాకు అధిపతి రజితసింహుడు అనే సేనాపతి. ఏ క్షణాన రాజు చనిపోయినా మరుక్షణమే సింహాసనాన్ని కాజేయటానికి తగిన సన్నాహాలన్నీ రజితసింహుడు పూర్తి చేసుకొని సిద్ధంగా ఉన్నాడు. ఈ కుట్ర ఫలితంగా ప్రజల జీవితం అస్తవ్యస్తం కాకుండా కాపాడుకుంటూ వచ్చిన వాడు ప్రధానమంత్రి ధర్మదత్తుడు. ధర్మదత్తుడు మేధావి. నాగవర్మ పరిపాలన ప్రజారంజకంగా సాగడానికి ముఖ్య కారకుడు ధర్మదత్తుడు. సేనాపతి చేసే కుట్ర గురించి ఆయనకు పూర్తిగా తెలుసు. అయినా ఆయన కుట్రను భంగం చేయటానికి ఎలాంటి ప్రయత్నమూ చేయలేదు. సింహాసనానికి సరి అయిన వారసుడు లేనప్పుడు ఏ పరాయి రాజు రావడం కన్నా సేనాధిపతి రాజు కావడమే నయం. కానీ సేనాపతి సింహాసనం కోసం రాజును హతమార్చకుండా తగిన జాగ్రత్తలన్నీ తీసుకున్నాడు. ఇంతలో అందరి అంచనాలు తారుమారయ్యే సంఘటన ఒకటి జరిగింది. నాగవర్మకు ఒక కొడుకు కలిగాడు. సింహాసనానికి వారసుడు ఏర్పడ్డాడు. ఒక రాజు చావు కోసం సేనాపతి ఎదురు చూస్తుంటే మరొక రాజు పుట్టుకొచ్చాడు. ఇందువల్ల సేనాపతికి పెద్ద దెబ్బ తగిలినట్టయింది. ప్రధానమంత్రి ధర్మదత్తుడికి కూడా చైతన్యం పుట్టుకొచ్చింది. ఆయన పూర్వంలాగా తటస్థంగా ఉండడం లేదు. అంతవరకు ఆయన ముసలిరాజు ప్రాణాలే కాపాడుతూ వచ్చాడు. ఇప్పుడు కొత్తగా పుట్టిన పసిగుడ్డు ప్రాణాలు కాపాడడమే గాక అతన్ని సింహాసనం మీద కూర్చోబెట్టే బాధ్యత కూడా ధర్మదత్తుడిపైనే పడింది. ఆయన రాజును ఏకాంతంగా కలుసుకొని ఆయనతో మొట్టమొదటిసారిగా రజతసింహుడు చేస్తూ వస్తున్న ప్రయత్నాల గురించి చెప్పాడు. నాగవర్మ మండిపడి, రజతసింహుడు ఇంత ద్రోహం తలపెడతాడా? వాణ్ణి ఇప్పుడే బంధించండి అన్నాడు. అది సాధ్యమయ్యే పని కాదు మహారాజా. రజతసింహుడి కుట్ర రాజ్యాంగం అనువనువున పాకిపోయింది.
ఇది ఈనాటి కుట్ర కాదు. ఈ క్షణాన అతను తలుచుకుంటే రాజు కాగలడు. అతన్ని అడ్డగల వారంతా అతని మనుషులే. ఇప్పుడు మనకున్న అసలు సమస్య రజతసింహుడు రాజు కాకుండా చేయటం కాదు, పసిగుడ్డైన యువరాజు ప్రాణాలు కాపాడటం, కాలక్రమాన సింహాసనం అతనికే దక్కేట్టుగా చూడడం అన్నాడు ధర్మదత్తుడు. అది ఎలా జరగాలి అని నాగవర్మ అడిగాడు. ధర్మదత్తుడు తాను నిర్ణయించిన కార్యక్రమం రాజుకు చెప్పాడు. రాజు కూడా దానికి ఒప్పుకున్నాడు. ధర్మదత్తుడి ఊహ తప్పుపోలేదు. రజతసింహుడు యువరాజును చంపటానికి పథకం వేశాడు. అయితే అక్కడ కూడా అతనికి చొక్కెదురయ్యింది. రజతసింహుడి పథకం అమలు జరిగే లోపల యువరాజు మాయమయ్యాడు. ఈ సంగతి బయటపడగానే రాజభవనంలో గగ్గోలు బయలుదేరింది. అంతఃపురం శోకనాదాలతో నిండిపోయింది. రాణి మూర్ఛపోయింది. రాజు తన కొడుకుని వెతకడానికి నాలుగు వైపులా మనుషుల్ని పంపాడు. రజతసింహుడు తన ప్రయత్నం పారనందుకు నిప్పులు కక్కుతూ రాజు వద్దకు వచ్చి, విచారించకండి మహారాజా, యువరాజును మాయం చేసిన రాజద్రోహిని హతమారుస్తాను అన్నాడు. రాజు అతని కేసు ఆశ్చర్యంగా చూసి, ఎవర్రా ద్రోహి అని అడిగాడు. ఇంకా ఎవరు మహారాజా, మీ ఉప్పు తింటూ మీకే ద్రోహం తలపెట్టాడు మీ ప్రధాన మంత్రి ధర్మదత్తుడు. ఆ ధర్మదత్తుడు కూడా కనిపించటం లేదు అన్నాడు రజతసింహుడు. ఈ మాటలకు నాగవర్మ ఏమీ సమాధానం చెప్పలేదు. రజతసింహుడు ధర్మదత్తుడి కోసము యువరాజు కోసము వేగుల వాళ్ళ ద్వారా పరిసర రాజ్యాలన్నీ వెతికించాడు. కానీ ఫలితం లేకపోయింది. ఇందుకోసం కాలం వ్యయం చేయటం అతనికి వృధా అనిపించింది. అతను రాజును బంధించి తానే రాజుగా అభిషేకం పొందాడు. రజతసింహుడు రాజు కావటంతో పరిపాలన పూర్తిగా మారిపోయింది. రజతసింహుడికి అనుకూలంగా ఉండరని అనుమానం ఉన్నవారందరూ తొలగించబడ్డారు. ముఖ్యంగా ధర్మదత్తుడి బంధువర్గం వారికి నిల్వ నీడ లేకుండా పోయింది. ప్రజల జీవితం తారుమారయ్యింది. చాలామంది దేశం విడిచిపోయారు. అయితే ధర్మదత్తుడి కొడుకు స్వర్ణసింహుడు మాత్రం రజతసింహుడి అనుగ్రహం సంపాదించగలిగాడు. స్వర్ణసింహుడు రజతసింహుణ్ణి అడుగడుగునా బలపరిచి మొదటి నుంచి అతని పట్ల అపారమైన భక్తి ప్రదర్శిస్తూ వచ్చాడు. అంతేకాక స్వర్ణసింహుడు శక్తి సామర్థ్యాలలో తన తండ్రికి తీసిపోడు. ఆ సంగతి రజతసింహుడు కూడా ఎరుగును. త్వరలోనే అతడు స్వర్ణసింహుణ్ణి సేనాధిపతిగా నియమించాడు. రజతసింహుడు తన పరిపాలనను సుస్థిరం చేసుకొని కూడా ధర్మదత్తుడి ఆచూకీ తెలియనందుకు కలవరపడుతూనే వచ్చాడు. ధర్మదత్తుడిని యువరాజును చంపితే గాని సింహాసనం తన వంశానికి శాశ్వతంగా ఉండిపోదని అతనికి తోచింది.
ఒకనాడు రజతసింహుడు స్వర్ణసింహుణ్ణి పిలిచి, నా రాజ్యంలో నిన్ను మించిన రాజభక్తి గలవాడు, పరాక్రమవంతుడు లేడు. నా అనంతరం రాజ్యాధికారం నా కూతురికి, ఆమెను పెళ్లాడేవాడికి దక్కుతుంది. నువ్వు ఒక పని చేసినట్లయితే ఆమెను నీకిచ్చి పెళ్లి చేస్తాను. నువ్వు ఎలాగైనా నీ తండ్రిని, ఆయన వెంట ఉన్న యువరాజును బంధించి తీసుకురావాలి అన్నాడు. స్వర్ణసింహుడు నవ్వి, మీ ఆజ్ఞ పాలించినందుకు నేను ప్రతిఫలం ఏమీ కోరను. మీరు కోరితే నా తండ్రినే కాదు, నా తల తీసి ఇవ్వమన్నా ఇస్తాను అన్నాడు. తరువాత స్వర్ణసింహుడు కొంత బలాన్ని వెంట తీసుకుని తన తండ్రి కోసం అరణ్య ప్రాంతాలలో వెతకసాగాడు. అతని ప్రయత్నం త్వరలోనే ఫలించింది. ధర్మదత్తుడు అరణ్య ప్రాంతాలలోని కొండల మధ్య చేరి ఒక పసిగుడ్డుగా ఉన్న యువరాజును సాకుతూ ఆటవికులతో సైనిక దళాలను సమకూర్చసాగాడు. కొందరు ఆటవికులు ఆయనకు శిష్యులై ఆయన పంపగా జయపురానికి వచ్చి జయపుర యువరాజు జీవించే ఉన్నట్టుగా తమకు యోగ దృష్టి ద్వారా తెలిసిందని రహస్యంగా ప్రచారం చేశారు. క్రమంగా జయపురానికి ధర్మదత్తుడు ఉన్న ప్రాంతానికి ఒక రహస్య దారి ఏర్పడింది. అనేక వేల మంది దేశం విడిచిపోతున్నామని చెప్పి అరణ్యంలో ఉన్న ధర్మదత్తుణ్ణి చేరుకున్నారు. స్వర్ణసింహుడు తన తండ్రి జాడ పసిగట్టి ఆయన వద్దకు చేరేసరికి ధర్మదత్తుడి కింద పెద్ద సేన ఏర్పడి ఉన్నది. స్వర్ణసింహుడు నిర్ఘాంతపోయాడు. ధర్మదత్తుడు తన కొడుకుని చూసి, నగరంలో అందరూ క్షేమంగా ఉన్నారా? రజతసింహుడి పరిపాలన ఎలా ఉన్నది అని అడిగాడు. నేను వచ్చినది క్షేమ సమాచారాలు మాట్లాడడానికి కాదు అన్నాడు స్వర్ణసింహుడు. నాకు తెలుసు, నన్ను యువరాజును బంధించి పట్టుకుపోవడానికి వచ్చావు. కానీ ముందు నువ్వు నీ సైనికులు ఇక్కడి నుంచి ప్రాణాలతో తిరిగిపోవటం కూడా సాధ్యం కాదు అన్నాడు ధర్మదత్తుడు. స్వర్ణసింహుడు తన సైనికులను ఉద్దేశించి, ఆయనను బంధించండి అని ఒక కేక పెట్టాడు. మరుక్షణం అతని సైనికులను ఆటవీకులు చుట్టుముట్టారు. ఒక ఆటవికుడు ఒక్క దెబ్బతో స్వర్ణసింహుణ్ణి మూర్ఛపోగొట్టాడు. ధర్మదత్తుడు తన కొడుకు ముఖాన నీళ్లు చల్లి అతనికి తెలివి తెప్పించాడు. తర్వాత స్వర్ణసింహుడు సిగ్గుపడుతూ తండ్రికి క్షమాపణ చెప్పుకొని, రజతసింహుడు నాకు అందజేసిన భోగాలతో మదించి మిమ్మల్ని పట్టుకోవటానికి వచ్చాను. జరిగిన దానికి పశ్చాత్తాపడుతున్నాను. నన్ను మీ దగ్గరే ఉండనీయండి అన్నాడు. ధర్మదత్తుడు అందుకు ఒప్పుకోక, నీ సహాయం మాకు అక్కర్లేదు. నిన్ను నమ్ముకున్న వారికి రాబోయే కష్టాలను ఎదుర్కో. వెళ్ళు. త్వరలోనే యుద్ధం జరుగుతుందని, రజతసింహుణ్ణి కుక్కను చంపినట్టు చంపుతామని చెప్పు అన్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, స్వర్ణసింహుడి రాజభక్తి అంతా ఒక్క దెబ్బలో ఎలా మాయమైంది? అతను నిజంగా మారాడా, లేక దొంగ ఎత్తు వేశాడా? అతను ఉంటానన్నప్పటికీ ధర్మదత్తుడు ఎందుకు ఉండనివ్వలేదు?
ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల బద్దలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, స్వర్ణసింహుడిలో రాజభక్తి ఉన్నదనడానికి ఆధారం లేదు. తన బంధువర్గం అష్టకష్టాలలో ఉన్న సమయంలో అతను ఆత్మరక్షణ కోసం రాజుకి నమ్మిన బంటయ్యాడు. నిజమైన రాజభక్తి గలవాడు ధర్మదత్తుడిలాగా అష్టకష్టాలు పడతాడు గాని స్వార్థం చూసుకోడు. ఉత్త చేతులతో తిరిగిపోతే రజతసింహుడు తనను చిత్రహింసలు చేస్తాడనే ఉద్దేశంతో అతను తండ్రి వెంట ఉండడానికి సిద్ధపడ్డాడు. రజతసింహుణ్ణి పడగొట్టడానికి తన కొడుకు లాంటి వాడి సహాయం పొందడం కన్నా హీనం మరొకటి ఉండదన్న అభిప్రాయంతో ధర్మదత్తుడు అతన్ని తన వెంట ఉండనివ్వలేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ చందమామలో వచ్చినటువంటి విక్రమ బేతాళ కథల్లో నుంచి తీసుకోబడింది. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో తెలుగు చిట్టుపొట్టి కథల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.